నేనే మా అంటే ఎట్లుండదు అన్న, మా అంటే ఎట్లుండదు, మా అంటే ఎట్లుండదు.
కావాలంటే మీరు మా ఇంటికి రావచ్చు సార్, కాంట్రాక్టర్తో మాట్లాడతానే వచ్చు సార్.
సరేలేబ్బా, మీరు వస్తే నన్ను ఏం చేయమంటారా? ఒక నిమిషం పూర్తి చేద్దాం,
మా అనే వాళ్ళు మంచి మంచి పనులు చెప్తున్నట్టున్నారు కాదన్నా.
కంక్లూడ్ చేద్దాం.
లేదు, దాంట్లో లేదు.
చట్టం వాళ్ళ చేతిలో లేదురా, చట్టం వాళ్ళ చేతిలో ఎవరు చుట్టం కాదు చట్టము.
ఆ, ఎవరు చేసింది ఎవరు చేసింది ఇదే అడుగుతున్నాను నేను. దానికి సమాధానం చెప్పండి అన్ని డైవర్ట్ చెప్తున్నారు ఇక్కడ. ఎందుకు, ఏ కారణాల చేత మీరు సోమవారం వాయిదా చేసినారు? నిన్న ఎందుకు అన్నా క్యాంటీన్లు పెట్టలేదు?
కాదు
ఇదే.
మీరు పోనీ. రౌతుడు నువ్వు మాట్లాడుతావు. కార్లు పెట్టినాం, డీజేలు అంతా అన్నో. మా బండి బాడిగ పెట్టినప్పుడు మున్సిపల్ పరిధిలో ఎన్ని కిలోమీటర్లు తిరగాల కమిషనర్ చెప్పాను.
డీజిల్ మాదే, డ్రైవర్ మాదే.
మనం మున్సిపల్ బోర్డు ఆడుంటుందో ఆడదానికే తిరగాల. వీళ్ళు భార్య పిల్లలు వీళ్ళు ఊర్లకి అవుట్లెట్లకి తిరిగే ఎవడు చేయాలన్నా, డీజిల్ ఎవడు వేసుకోవాలన్నా అండర్స్టాండింగ్ మీద పోతున్నాం.
అందుకే అండర్స్టాండింగ్ మీద పోతా ఉంది సార్. అంతే తప్ప మేము కండిషన్లు పెట్టడం లేదు, వాళ్ళు కండిషన్లు పెట్టడం లేదు.
మన ఇది ముప్పై ఏళ్ళు కాదు ఉంది, ఈ రోజే కొత్తగా లేదు.
దొబ్బుతున్నారు సార్ అండి, వాళ్ళ మీద పడుతున్నాయి.
చూశారు, కొంతమంది మా తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి వాళ్ళు ఒక ప్రశ్న లేవనెత్తారు, రెండు మూడు విషయాలు లేవనెత్తారు వాళ్ళు. ఈరోజు యాక్చువల్గా సబ్ కలెక్టర్ గారితో కలిసి టిడ్కో ఇళ్లని ఎలా అందించాలా అన్న విషయం మీద చర్చ జరిగింది. అయ్యే లోపల వాళ్ళు వచ్చారు. వాళ్ళు మూడు విషయాలు లేవనెత్తారు. దానికి సమాధానం చెప్పాల్సిన వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితులు కూడా మనకు స్పష్టంగా ఉంటాయి. మొదటిది అన్నా క్యాంటీన్లకు సంబంధించి. అన్నా క్యాంటీన్ల కాంట్రాక్టర్ అన్నా క్యాంటీన్ల కాంట్రాక్టరు ఇక్కడే మాకు లోకల్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మీనాక్షి నాయుడు గారి బంధువు, ఆయన అల్లుడవుతారు, రంగస్వామి నాయుడు గారు, వెంకటేష్ చౌదరి గారు, వీళ్ళు అన్నా క్యాంటీన్లకు సంబంధించిన కాంట్రాక్ట్ చేశారు. దాన్ని రేపు కౌన్సిల్ సమావేశం ఉంది. కౌన్సిల్ సమావేశంలో మనం దాన్ని పెట్టి నిర్ణయ తీర్మానం చేయాల్సిన అవసరం ఉంది. సో కమిషనర్ గారు కొత్తగా వచ్చినారు, పాప రెండు రోజుల కిందరే వచ్చినారు. ఈయన రాగానే అన్నా క్యాంటీన్ ఈ మధ్య ఓపెన్ చేశాను. నేను కూడా లేను ఆ రోజు ఊర్లో, ఆ రోజు కేంద్ర ప్రభుత్వ పని మీద బయటికి వెళ్ళాను. అన్నా క్యాంటీన్లో కాంట్రాక్టు లేదా అన్నా క్యాంటీన్లు తయారు చేసి పేదవాడికి, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం అన్నది చంద్రబాబు నాయుడు గారి లేదా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్ట్. అన్నా క్యాంటీన్లు తయారు చేసాం, ఓపెన్ చేసాం, అయిపోయింది. కానీ చాలామంది ఊర్లో దాని మీద కంప్లైంట్లు రైజ్ చేశారు. ఆయనకి పాపం కమిషనర్ గారు నాకు చెప్పింది ఏమిటంటే, చాలామంది ఫోన్లు చేస్తున్నారండి ఈ క్యాంటీన్ల గురించి, నాణ్యత లేదని, లేదా ఆ కాంట్రాక్టు మనం ఇచ్చిన పద్ధతిలో కట్టలేదని కంప్లైంట్లు చేస్తూ ఉన్నారు. అలాగే ఊర్లో రకరకాల ఇష్యూస్ మీద నాకు ఫోన్లు వస్తూ ఉన్నాయండి. నేను రాగానే చెప్పాడు ఆయన మీటింగ్, పాపం ఇంత లోపల మీటింగ్ స్టార్ట్ అయింది, వచ్చేసాను. సో అన్నా క్యాంటీన్లు అనే అంశం పూర్తిగా పరిశీలించి దాన్ని ఎజెండా కింద మనం కౌన్సిల్ సమావేశంలో పెడతాము అని అనుకున్నామండి. అందువల్ల దాన్ని నెక్స్ట్ సమావేశాన్ని, అంటే ప్రతి నెల కూడా కౌన్సిల్ సమావేశం జరగాలి. ఈ ఈసారి ముప్పై తారీఖున ఉంది, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంటుంది. నిజంగా అన్నా క్యాంటీన్ల కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి నాణ్యత పరిశీలించి దీన్ని పెడతాము అని అనుకున్నాము అని చెప్పారు. అందువల్ల దాన్ని తీశారు. రెండో విషయం, మా తెలుగుదేశం పార్టీకి ఇది ముఖ్య అనుచరులు, అంటే మీనాక్షి నాయుడు గారికి ఇద్దరు ముఖ్యమైన అనుచరులు, బుద్ధారెడ్డి గారు అలాగే తిమ్మప్ప గారు. వాళ్ళిద్దరూ కూడా అధికారంలోకి రాగానే కమిషనర్కి ఒక వెహికల్, అలాగే ఇంజనీర్కి ఒక వెహికల్ పెట్టారు. దానికి వెంటనే డబ్బులు ఎందుకు మీరు శాంక్షన్ చేయట్లేదు, అది కౌన్సిల్ తీర్మానం చేసి డబ్బులు ఇవ్వాలా అని అన్నారు. దానికి ఎక్స్ప్లెనేషన్ ఏమిటంటే, అది కూడా అదే సమస్య. వాళ్ళు వెహికల్స్ పెట్టిన దగ్గర నుంచి కమిషనర్ గారికి లేదా అసిస్టెంట్ కమిషనర్ గారికి మున్సిపాలిటీకి విపరీతమైనటువంటి కంప్లైంట్లు వస్తా ఉన్నాయి.
మామూలుగా ఎల్లో బోర్డు ఉన్నటువంటి వెహికల్ పెట్టాల, కానీ వాళ్ళు పెట్టింది వైట్ బోర్డు ఉన్నటువంటి సొంత వెహికల్స్ పెట్టినారు. దీని మీద కంప్లైంట్. రెండవది, ఎవరైతే వెహికల్ పెడతారో వాళ్ళు డ్రైవర్ని కూడా ఏర్పాటు చేయాలి. వాళ్ళు డ్రైవర్ని ఏర్పాటు చేయలేదు, మున్సిపాలిటీ నుంచి మనం డ్రైవర్లు పెట్టుకుంటా ఉన్నాం. మూడోది, దానికి సంబంధించిన డీజిల్, వెహికల్ పెట్టిన వాళ్ళే డీజిల్ కొంతవరకు పోయాలి, అది కాంట్రాక్ట్లో ఉంది. అలా పోయకుండా ఇప్పుడు మున్సిపాలిటీయే డీజిల్ పోసుకొని తిరుగుతా ఉంది. ఇవన్నీ కూడా కంప్లైంట్ల రూపంలో ఫోన్లు వస్తా ఉన్నాయని చెప్తున్నారు మున్సిపల్ ఆఫీస్. దీన్ని పరిశీలించి దీన్ని ఈ బిల్లు క్లియర్ చేస్తామండి, నిజమా కాదా అని. లేకపోతే రేపు ఎల్లుండి తీవ్రమైన ఆరోపణలు వస్తే కూడా ఇబ్బంది కదా. అందువల్ల దాన్ని నెక్స్ట్ మంత్కి ఈ బిల్లు పెడదాం అనుకున్నామండి అని చెప్పారు. ఇక మూడో అంశం, వాళ్ళు చెప్పేది ఏంటంటే పూడిక తీత పనులు ఈ మధ్య కాలంలో చేశాం. నేను మంత్రి గారి దగ్గరికి వెళ్ళి వర్షం పడిన సందర్భంలో కనీసం ఏదో కొన్ని వర్క్స్ కన్నా సరే డబ్బులు ఇవ్వండి అంటే సుమారుగా కొన్ని లక్షల రూపాయలు పూడిక తీత పనులకి ప్రభుత్వం శాంక్షన్ చేసింది. అంటే కాలువల్లో పూడికలు తీయాలి. మనం అందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో విజయవాడలో పెద్ద ఘోరం అంటే బుడమేరు ప్రాజెక్టు కట్టలు తెగి లక్షలాది మంది నిరసనలైనారు, ఇబ్బంది అయింది. దాన్ని సరిచేసుకోవడానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడ్డాడో మీకు అందరికీ తెలుసు. నేను ఆదోనిలో రోజుకు పదహైదు గంటలు పనిచేస్తా ఉన్నాను. వీధి వీధికి పోయి ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ తీర్చడానికి ప్రయత్నం చేస్తా. చంద్రబాబు నాయుడు గారు మాకందరికీ కూడా ఒకటే చెప్తారు, మీరు తప్పులు చేయొద్దండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్రమాలకు పాల్పడద్దు అని చెప్తా ఉన్నారు. నేను వ్యక్తిగతంగా కూడా ప్రతి ఒక్క చిన్న విషయాన్ని చూసే వ్యక్తిని. ఇంతకుముందు ఏం జరిగిందో ఎలా జరిగిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టే సందర్భంలో, ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టమంటే అది ప్రజల డబ్బులే. ఇప్పుడు అన్నా క్యాంటీన్ల కోసం ఖర్చు పెట్టినా, పూడిక తీతలు తీయడానికి ఖర్చు పెట్టినా, రేపు వెహికల్స్ కోసం కమిషనర్ డబ్బులు ఇచ్చినా, ఇవన్నీ ప్రజల డబ్బులే. ప్రజల డబ్బులని జాగ్రత్తగా ఖర్చు పెట్టాల్సిన బాధ్యత, రూపాయి రూపాయి చూసి నాణ్యంగా ఖర్చు పెట్టాల్సిన బాధ్యత, ఇవన్నీ కూడా నా మీద వందకు వంద శాతం ఉంది.
కాబట్టి ఇవన్నీ కూడా తప్పనిసరిగా ప్రాపర్గా పద్ధతిగానే జరుగుతాయి. రెండోది, వాళ్ళు డిమాండ్ చేస్తారు, అవన్నీ తర్వాత చూసుకోండి, నాణ్యత గిణ్యత తర్వాత చూసుకోండి, దాంట్లో క్వాలిటీ లేదన్నది తర్వాత తెలుసండి, ఇప్పుడు కౌన్సిల్లో పెట్టి దాన్ని క్లియర్ చేయండి అంట. ఎటువంటి అభ్యంతరం లేదు, కౌన్సిల్లో పెట్టి క్లియర్ చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. రేపు కౌన్సిల్లో మా దగ్గర నలభై రెండు మంది కౌన్సిలర్లు ఉంటే దాంట్లో సుమారుగా ఇప్పటికి కూడా ముప్పై ఆరు ముప్పై ఏడు మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిలర్లు ఉన్నారు. గతంలో కూడా ఈ అన్నా క్యాంటీన్ల మీద వాళ్ళు విపరీతంగా అబ్జెక్షన్ చెప్పినారు, అభ్యంతరాలు చెప్పినారు, రకరకాల కంప్లైంట్లు ఇస్తాను. వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం, మేమన్నీ చూసి ప్రాపర్గా పద్ధతిగా చేస్తాం అని చెప్తా ఉన్నాం. కాబట్టి ఎక్కడా కూడా ఆందోళన పడాల్సిన అంశమే కాదు ఇది. ఏదైతే నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండంగా, నేను ఇక్కడ అన్నీ చూసుకుంటూ ఉండంగా, రాత్రి పగలు చూసుకుంటూ ఉండంగా ఎవరికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేనే లేదు. కావాలని ఏదో ఒక మీడియా అటెన్షన్ కోసమో లేకపోతే ఏదో మనసులో పెట్టుకొని ఏదో రకమైన కెమెరాల ముందు ఒక రకమైనటువంటి ఉద్దేశాన్ని చూపెడితే అది ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలు తెలుసుకుంటారు, ప్రభుత్వం దీని మీద ఎంక్వైరీ చేస్తుంది, దాంట్లో నిజానిజాలు ఏమిటో బయటికి తెలుస్తాయి. వందకు వంద శాతం ప్రజలకు నిజానిజాలు తెలియాలి, ప్రభుత్వానికి కూడా నిజానిజాలు తెలియాలి. ఇక్కడున్న ఆఫీసర్లందరూ నాతో పాటు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, ఇక్కడ చైర్మన్ ఉన్నారు, అసిస్టెంట్ కమిషనర్ ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు. మేమంతా వందకు వంద నిక్కార్సుగా నిజాయితీగా ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళం. మేము కాంట్రాక్టర్లు కాదు. మేము ఎక్కడా కూడా ఇంతకుముందు కాంట్రాక్టులు చేసిన అనుభవం మాకు లేదు. కాంట్రాక్టులు డబ్బులు తినేయాలనే కోరిక అసలు లేనే లేదు. వచ్చిన వాళ్ళలో పోనీ ఎవరన్నా కౌన్సిలర్లు ఉన్నారా అంటే వాళ్ళు కూడా వాళ్ళ కౌన్సిలర్లు కూడా కాదు కదా. ఎవరికైనా అభ్యంతరం ఉంటే వాళ్ళు అడగచ్చు, చెప్పచ్చు, తప్పేమీ లేదు. నేనే కూటమి వైపు నుంచి రాత్రి పగలు ప్రతి ఒక్క చిన్న పెద్ద విషయాన్ని చూసుకుంటా ఉంటే, చిన్న పొరపాటు జరగకుండా నేను కాపలా కాస్తా ఉంటే ఆదోనికి ఏదో మనసులో పెట్టుకో. మొన్న కూడా మనం చూసాం, మొన్న ఒక మీటింగ్ జరిగింది. మొన్న ఒక మీటింగ్ జరిగితే అందరూ మాట్లాడుతూ ఉన్నారు. మొదట తిక్కారెడ్డి గారు మాట్లాడినారు, మా తెలుగుదేశం పార్టీ జిల్లా కప్పులో తుఫాన్ లాంటిది, చాలా చిన్న అంశం ఇది, దీనికి పెద్ద ప్రాధాన్యత కూడా ఏమీ లేదు, రాజకీయంగా ప్రాధాన్యత లేదు, పరిపాలనా పరంగా ప్రాధాన్యత లేదు. వాళ్ళు వచ్చి డిమాండ్ మామూలుగా పేపర్ ఇచ్చి ఉన్నా కూడా, వాళ్ళు వచ్చి నార్మల్గా పేపర్ ఇచ్చి ఏమంటే దీన్ని కౌన్సిల్లో పెట్టండి అంటే అప్పటికప్పుడు తయారు చేసి పెట్టేవాళ్ళం. దాన్ని ఒక కెమెరాల ముందు ఒక ఇష్యూ లాగా తీసుకొని దాన్ని చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రచారానికి తప్ప ఇంకెందుకు. ఎవరైనా ఎట్టి పరిస్థితుల్లో ఏ ఎవరైనా సరే ఏ రకమైనటువంటి ప్రశ్నలకైనా మేము సిద్ధంగా ఉన్నాం, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు స్పష్టంగా చెప్తా ఉన్నా, ఎవ్వరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. జనసేన పార్టీ నా కార్యకర్తలకు అందరికీ చెప్తా ఉన్నా, బీజేపీ కార్యకర్తలకు అందరికీ చెప్తా ఉన్నా, అన్ని సవ్యంగానే జరుగుతాయి. ఆదోనిని అభివృద్ధి చేసుకుంటాం. రైట్.